Friends, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అక్కడ రెడ్ కలర్ ఉన్న బటన్ క్లిక్ చేయండి. తర్వాత పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, your watching Tech Master in Telugu. Let's start our channel. Friends, ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు వందల అరవై నాలుగు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది తాజాగా విడుదల అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అసిస్టెంట్ పోస్టులకు నూట అరవై నాలుగు, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు వంద అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ అసిస్టెంట్ పోస్టులకు అనేది డిగ్రీ అనేది అర్హతగా ఉంది. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు ఎంబీఏ అనేది విద్యార్హతగా ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు సెప్టెంబర్ తొమ్మిది అనేది చివరి తేదీ. అక్టోబర్లో రాత పరీక్ష ఉంటుంది. చూద్దాం మరి. ఇక్కడ నేను అప్లికేషన్ అనేది ఓపెన్ చేశాను. ఈ విధంగా పీడిఎఫ్ ఫైల్ అనేది ఉంది. ఆన్లైన్ నోటిఫికేషన్ అనమాట. ఇది చూస్తే ఆన్లైన్ అప్లికేషన్ అనేది invited from from eligible candidates who are Indians. ఇండియాలో ఎవరైతే ఉన్నారో వారికి అనేది ఈ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూస్తే ప్రతి ఒక్కరికి ఏ స్టేట్కి ఆ స్టేట్గా ఖాళీలు చూపిస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పది, Telangana ఐదు. ఇక్కడ చూసినట్లయితే మీరు ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు Telangana, ఆంధ్రప్రదేశ్కి రెండింటికి కూడా సెంటర్స్ని మీరు గమనిస్తూ చూస్తూ ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, Telangana కి అయితే హైదరాబాద్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు అసిస్టెంట్గా అప్లై చేయాలనుకుంటే వేకెన్సీస్లో మీరు ఏదో ఒక స్టేట్కి మాత్రమే అప్లై చేయగలరు. అలాగే మీరు ఎగ్జామినేషన్ సెంటర్ కూడా చూస్ చేసుకోగలరు. అలాగే మీరు మల్టిపుల్ రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే ఏదైతే లేటెస్ట్గా ఉందో దానికి వాల్యూ ఇస్తారు వాళ్ళు. అలాగే అసిస్టెంట్ మేనేజర్ చూసినట్లయితే పోస్టింగ్ అనేది కంపెనీ వారి ఇష్ట ప్రకారంగా ఇచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఉన్నాయని చూపిస్తున్నారు. మీ పీడిఎఫ్ ఫైల్ని నేను డిస్క్రిప్షన్లో కానీ ఫస్ట్ కామెంట్లో కానీ యాడ్ చేయడం జరుగుతుంది. మీరు మోర్ డీటెయిల్స్ కోసం అక్కడ మీరు చూడొచ్చు ఏ డౌట్ వచ్చినా. అలాగే మీరు చూసినట్లయితే రెమ్యునేషన్ పరంగా అసిస్టెంట్గా అయితే స్టార్టింగ్ బేసిక్ పే అనేది పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అనేది ఇస్తున్నారు. అలాగే assistant manager and assistant manager విషయానికి వచ్చినట్లయితే బేసిక్ పే అనేది ముప్పై రెండు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు అనేది పర్ మంత్ స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా డీటెయిల్స్ అన్నింటిని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. బెనిఫిట్స్ అండ్ రూల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అలాగే ప్రాబేషన్ ఆఫ్ పీరియడ్ చూసినట్లయితే మీరు అసిస్టెంట్గా సెలెక్ట్ అయిన వెంటనే సిక్స్ మంత్స్ పీరియడ్లో ట్రైనింగ్ అనేది జరుగుతుంది. అలాగే అసిస్టెంట్ మేనేజర్కి అయితే వన్ ఇయర్ వరకు మొత్తం అంతా ట్రైనింగ్ అనేది జరుగుతుంది. అలాగే పెర్ మంత్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది వారు పే చేయడం కూడా మీకు జరుగుతుంది. ఇది చాలా బాగుంటుంది. అయితే ఇలాగా ఈ ట్రైనింగ్ పీరియడ్లో మీకు మొత్తం అన్ని నేర్పిస్తారు ఇక్కడ. ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి చూసినట్లయితే మీరు భారతీయులు అయి ఉంటే చాలు. అలాగే ఏజ్ అనేది ఒకటి ఏడు రెండు వేల పదిహేడుకి రెండు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది లోపు అసిస్టెంట్కి అసిస్టెంట్ మేనేజర్కి ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పరంగా చూసుకున్నట్లయితే మీరు అసిస్టెంట్కి అయితే గ్రాడ్యుయేషన్కి అంటే డిగ్రీ ఉంటే చాలు అరవై శాతం మార్కులతో, అలాగే ఎంబీఏ ఉంటే చాలు అసిస్టెంట్ మేనేజర్కి. అలాగే కంప్యూటర్ స్కిల్స్ తప్పకుండా ఉండాలి. అలాగే ఏజ్ లిమిట్ యొక్క లిమిట్స్ మీరు చూసుకోవచ్చు. రెండు ఏడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, అలాగే ఒకటి ఏడు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ మధ్యలోనే పుట్టి ఉండాలి. ఎక్కువైనా తక్కువైనా సరే తీసుకునే అవకాశాలు అయితే ఉండవు.
ఇంకా చూసుకున్నట్లయితే మనం సెలక్షన్ ప్రొసీడ్యూర్ గురించి చూసినట్లయితే అసిస్టెంట్ కానీ అసిస్టెంట్ మేనేజర్ కానీ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఏ విధంగా జరుగుతుందంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది యాభై క్వశ్చన్కి యాభై మార్కులు అనేది ఉంటుంది. లాజికల్ రీజనింగ్ అనేది యాభై క్వశ్చన్కి యాభై మార్కులు, general awareness and numerical ability కూడా యాభై క్వశ్చన్కి యాభై మార్కులేసి ఉంటాయి. మీరు ప్రతిదానికి సెక్షన్స్ వైజ్గా డివైడ్ చేసుకో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముప్పై నిమిషాలకి ముప్పై నిమిషాలు అంటే పేపర్ చేంజింగ్ అవుతూ ఉండొచ్చు. సో మీరు అది చూసుకోండి. ఆ విధంగా మీరు ఎగ్జామినేషన్కి అనేది ప్రిపేర్ అవ్వండి. మొత్తం టూ అవర్స్ అనేది ఉంటుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ అనేది ఇవ్వడం అనేది ఆన్లైన్ ఎగ్జామ్లో ఉంటుంది. అండ్ ఇంటర్వ్యూ గురించి చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూలో ఎవరైతే ఎక్కువగా మంచి స్కోరింగ్లో ఉంటారో వారికి అనేది సెలక్షన్ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు మీకు జాబ్ వచ్చినా ఒకవేళ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినా సరే మీకు మెడికల్ ఎగ్జామినేషన్ చూడడం జరుగుతుంది. మెడికల్లో మీరు సెలెక్ట్ అయితేనే మీకు పోస్ట్ అనేది గ్రాంట్ చేయడం జరుగుతుంది. మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో కానీ ఫస్ట్ కామెంట్లో కానీ మీకు పిన్ చేసి పెడతాను. సో మీరు అక్కడికి వెళ్ళి మరి మొత్తం చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. అండ్ అలాగే టైమ్ అండ్ యాక్టివిటీ షెడ్యూల్ గురించి చూసుకున్నట్లయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది twenty four eight two thousand seventeen మొన్నే స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. ఎండ్ అయితే చూసుకున్నట్లయితే ఏడు తొమ్మిది రెండు వేల పదిహేడున ఎండ్ అవుతాయి. Downloading call letter call letters అనేది ఎగ్జామినేషన్కి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పదిహేడు నుంచి, అలాగే ఆన్లైన్ ఎగ్జామ్ అనేది అసిస్టెంట్ మేనేజర్కి పది పది రెండు వేల పదిహేడు, అలాగే ఆన్లైన్ ఎగ్జామ్ అసిస్టెంట్కి అయితే పన్నెండు పది రెండు వేల పదిహేడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ అనేది. మిగతా ఇన్ఫర్మేషన్ మీరు ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్తే మీరు తప్పకుండా తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. Bye bye now.